Welcome back to Dilip Talks. అన్న, ఇంకో టాపిక్ ఇప్పుడు. మన RCB గెలిచింది కదన్న ఫైనల్స్లో.
అవును.
గెలిచినప్పుడు ఒక చిన్న ట్రాజడీ జరిగింది కదా.
చిన్నది కదా, పెద్ద ట్రాజడీ ఇది.
అదే పెద్ద ట్రాజడీ జరిగింది అది. 11 మంది చనిపోయారంటే అది మాటలు కాదు కదా.
అవును.
అంటే అల్లు అర్జున్కి సేమ్, అంటే తన ప్రమేయం లేకుండా చనిపోయారు కదా పాపం. ఒక లేడీ.
దానికి దీనికి సంబంధం లేదు. అల్లు అర్జున్ది ఏంటంటే తను పర్సనల్ గా చేసుకుంది అది.
ఓకే.
అంటే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళాడు అనేది అక్కడ క్వశ్చన్. అంటే చాలా మంది అల్లు అర్జున్ టాపిక్ ను ఈ దీనికి కనెక్ట్ చేస్తున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడేంటి కోహ్లీని అరెస్ట్ చేస్తారు అని. ఇక్కడ కోహ్లీ ఇది పర్మిషన్ తీసుకునే కదా మ్యాచ్ అవుతుంది. ఆల్రెడీ పోలీస్ కమిషనర్కి అందరికీ మ్యాచ్ అవుతున్న ప్రతిసారి అంత పర్మిషన్స్ ఉంటాయి. సో ఇది ఈవెంట్, ఇది ఆర్గనైజ్డ్ ఈవెంట్ ఇది ఈ మ్యాచ్. అల్లు అర్జున్ వెళ్ళింది అన్ఆర్గనైజ్డ్ ఈవెంట్.
ఓకే.
సో దీనికి దానికి అసలు సంబంధం లేదు, అసలు పోలిక కూడా లేదు. అంటే కంపేర్ చేయడం కూడా అక్కడ సింగిల్ పాయింట్ కూడా లేదు.
ఓకే.
అక్కడ అల్లు అర్జున్ చేసిన తప్ప లేదనేది అది వేరే టాపిక్. అది ఆయన ఫ్యాన్స్, ఆయన చెప్పిన ఏంటంటే ఆ ఫ్యాన్స్ నేను వేవ్ చేస్తే ముందుకెళ్తారనేది ఆయన, అందుకు నేను లెగిసి వేవ్ చేశాను అన్నాడు ఆయన.
ఓకే.
బట్ పోలీస్ ఒకటే పాయింట్ పట్టుకున్నారు అక్కడ, నువ్వు వేవ్ చేసావా ఇచ్చేసావా కాదు, నువ్వు వస్తున్నట్టు మాకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము ఎక్కువ మందిని పెడతాం కదా క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి అక్కడ అది. ఎందుకంటే అల్లు అర్జున్ది ఇదే ఇష్యూ ఆల్రెడీ ఇంకోసారి కూడా అయింది. నంద్యాల బై ఎలక్షన్ టైంలో ఆయన ఫ్రెండ్ ఎవరినో సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కూడా ఆయన వస్తున్నట్టు ఇన్ఫార్మ్ చేసాడో లేదో తెలియదు కానీ వచ్చి మళ్ళీ అక్కడ కూడా ఒక ఈవెంట్ చేశాడు. అంటే అందరికీ హాయ్ చెప్పి వస్తున్నట్టు ఇన్ఫార్మ్ చేయాలి అక్కడ కూడా. సో అక్కడ కూడా ఆ రోజు ఆయన మీద కేసు బుక్ అయింది.
ఓకే.
నంద్యాలలో కూడా కేసు బుక్ అయింది. బట్ అది సింపుల్ గా తీస్తారు.
అయితే ఇది రివెంజ్ ఏం కాదు, ఇది జస్ట్ మామూలుగా ఫార్మాలిటీ అంతే.
రివెంజ్ ఎందుకు అవుద్ది? రెగ్యులర్ ఫార్మాలిటీ అది. అది ఆయన ఫ్యాన్స్ దాన్ని రివెంజ్ అన్నట్టు ఏదో ఆయన పర్సనల్ గా తీసుకున్నాడు అన్నట్టు అది ఆయన ఏదో పేరు మర్చిపోయాడని అలాంటి అసలు ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డికి దీనికి పడదు. ఆ మూవీలో కూడా ఏదో తొక్కలో సీఎం ఏదో అని చెప్పి అన్నారని చెప్పి అన్నారు.
అచ్చచ్చా, అవన్నీ ఏం లేదు. అసలు సినిమాల్లో ఉండే అసలు రేవంత్ రెడ్డి అంత స్టేచర్ పర్సన్ కంటే ఇప్పుడు సీఎం అయిపోయిన పర్సన్ కి ఒక చిన్న, అంటే అల్లు అర్జున్ చిన్నోడని కాదు కానీ ఒక ఫిల్మ్ యాక్టర్ మీద పర్సనల్ గా రివెంజ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అదంతా కాదు. అదేలేండి.
అది అసలు దానికి దీనికి ఇష్యూ లేదు. సో ఇప్పుడు బెంగళూరు ఇష్యూ ఏంటంటే కంప్లీట్లీ ఆర్గనైజ్డ్ ఈవెంట్. సో ఇక్కడ రెస్పాన్సిబుల్ ఎవరు ఉంటారంటే అక్కడ ఈవెంట్ ఆర్గనైజర్కి ఆర్గనైజ్ చేసేటప్పుడు ఎవరైతే ఆ స్టేడియం ఉంటుందో ఆ స్టేడియం వాళ్ళు రెస్పాన్సిబుల్ ఉంటారు. తర్వాత కమిషనర్, సిటీ కమిషనర్ కానీ పోలీసు కానీ వీళ్ళు రెస్పాన్సిబుల్ ఉంటారు. క్రౌడ్ ఎంత వస్తుందో ఎస్టిమేట్ చేసుకోవాలి కదా, స్టేడియం కెపాసిటీ ఎంత, దానికి అంతమంది క్రౌడ్ వస్తున్నారు, ఇంకా ఎక్కువ మంది వస్తున్నారు, వస్తే వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు, వాళ్ళని ఎలా డీరూట్ చేయాలి, ఇవన్నీ పోలీస్ రెస్పాన్సిబిలిటీ. సో అది కంప్లీట్లీ పోలీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళు ఫెయిల్, ఈ ఇష్యూలో వాళ్ళు ఫెయిల్ అయినట్టు, బెంగళూరు ఇష్యూలో పోలీస్ ఫెయిల్ అయ్యారు.
ఓకే.
అందుకే ఇమీడియట్లీ నీకు 5 పోలీస్ టాప్ అఫీషియల్స్ ని సిద్ధరామయ్య గవర్నమెంట్ సస్పెండ్ చేశారు, ఇమీడియట్లీ సస్పెండ్ చేశారు.
సస్పెండ్ చేశారా? RCB కూడా బ్యాన్ అంటున్నారన్న.
దేనికి?
ఇది
యాక్చువల్లీ బ్యాన్ ఎవరు చేస్తారు? బ్యాన్ ఎందుకు అవుద్ది? బ్యానే ఉండదు. ఈ కేసు మీద ఎవరో మామూలుగా ఒక మామూలు రెగ్యులర్ ఒక కంపెనీ వాళ్ళు పిటిషన్ వేశారు హైకోర్టు మీద.
అదే. ఏమనున్నా?
ఈ ఇన్సిడెంట్ కి RCBని హెల్ప్ చేసి కోర్టులో కేసు వేశారు అనమాట.
ఓకే.
ఇమీడియట్లీ RCB team కూడా, అంటే ఎవరైతే లీగల్ టీం ఉంటుందో వాళ్ళు కూడా స్క్వాష్ పిటిషన్ వేశారు.
ఓకే.
మాకు దీనికి ఏం సంబంధం లేదు, బట్ వాళ్ళకి కూడా తెలుసు అవసరం వాళ్ళకి. జస్ట్ ఒక పాయింట్ లాగా రైజ్ చేశారంటే నెక్స్ట్ టైం ఇలాంటి జరగకుండా ఉండాలని. సో that team also, అంటే టీమ్ అంటే టీమ్ కాదు, ఆర్గనైజేషన్ టీమ్ కి ఒక ఇది ఉంటుంది కదా, ఆర్గనైజేషన్ ఓనర్స్, వాళ్ళు కూడా ఇంకొంచెం రెస్పాన్సిబుల్ గా బిహేవ్ చేస్తారు.
కొంచెం ప్రికాషన్స్ తీసుకో.
ఇక్కడ రెస్పాన్సిబుల్ అంటే యాక్చువల్లీ అందరూ రెస్పాన్సిబుల్ గానే ఉంటారు. ఇలాంటి ఒక ఈవెంట్ జరిగినప్పుడు ఏంటంటే బ్యాడ్ లక్ అంతే, ఇలా అవుద్దని ఎప్పుడు అనుకోరు కదా. నీకు ప్రతి దాంట్లో ఇప్పుడు కుంభమేళా ఉంది, కుంభమేళా అయింది కదా మొన్న, అక్కడికి అంతమంది వెళ్ళారు, ల్యాక్స్ క్రోర్స్ పీపుల్ వెళ్ళారు.
అంతే.
దగ్గర దగ్గర గవర్నమెంట్ చెప్పేది 40 crores అని చెప్తారు, బట్ కరెక్ట్ గా చూస్తే అంటే గవర్నమెంట్ అంటే హైపర్ గా చెప్తుంది, కానీ అక్కడ ఉన్న లోకల్ సోర్సెస్ ద్వారా కనుక్కుంటే అరౌండ్ 7 to 9 crores మంది వచ్చారట. సమ్వేర్ అరౌండ్ 10 crores అనుకోని 10 కోట్ల మంది వెళ్ళారు ఆ what ever time period లో, ఆ 1 month 1.5 month 40 days time period లో మహాకుంభమేళకి. మరి అక్కడ స్టాంపేడ్ జరిగింది, అంత ఆర్గనైజేషన్ చేశారు, యోగి గవర్నమెంట్ హ్యాస్ టేకెన్ అన్ని బెస్ట్ ఇచ్చేసింది, అయినా సరే స్టాంపేడ్ జరిగింది. మన తిరుపతిలో జరిగింది,
పుష్కరాల్లో జరిగింది.
గోదావరి పుష్కరాల్లో జరిగింది. అది ఇంకా పోలీస్ మిస్మేనేజ్మెంట్ తప్ప, పోలీస్ ఫెయిల్యూర్ తప్ప ఇంకేం లేదు. దానికి నువ్వు ఇప్పుడు ఇంకెవరినో అరెస్ట్ చేయడానికి ఏం లేదు. అది సో RCB ban అనేది అసలు ఛాన్స్ లేదు, అది కంప్లీట్లీ ఫేక్ న్యూస్.
ఫేకే కదన్న అది.
ఎలా బ్యాన్ చేస్తారు? వాళ్ళకి ఆల్రెడీ లీగల్ టీమ్ ఉంటుంది కదా, అంత సీన్ ఉండదు అసలు. బట్ 11 members చనిపోవడం అనేది చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ యాక్చువల్లీ.
అవును.
పాపం వాళ్ళు క్రికెట్ చూడడానికి వచ్చి సరదాగా చూడడానికి వచ్చి లాస్ట్ their lifes. ఇంకా చాలా మంది హాస్పిటల్లో ఉన్నారు ఇప్పటికి. That's bad thing.